చెప్పచ్చు ఇప్పుడు వరకు మనకి తెలిసిన ఫ్యాక్ట్ చెప్తాను అమ్మాయి ఇప్పుడు ఇక్కడ తాను ఇంటిలో ఉంది వాళ్ళు రుట్టి మండల్లో టెన్త్ వరకు చదివారు అక్కడ వాళ్ళకి ఒక పరిచయం అన్నాడు సీనియర్ అతను ఎంతో ఫ్రెండ్షిప్ లో ఉన్నాడు అమ్మాయి నంది కొట్టూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది తర్వాత వీరికి కూడా రెగ్యులర్ గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చాడు రాత్రి ఎలెవెన్ థర్టీ వరకు వచ్చాడు తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు తాతయ్య వచ్చి డైల్ హండ్రెడ్ కాల్ చేశారు కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి అమ్మాయికి కొన్ని బర్న్ ఇంజరీ ఉన్నాయి అబ్బాయికి కూడా బర్న్ ఇంజరీ బయట ఉన్నారు సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూజ్ టీమ్ కూడా వచ్చి విచారించారు మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అన్నడం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము అమ్మాయి పోస్ట్ పోస్ట్ పోస్ట్మెడ్ కోసం పంపించాము కర్నూలు అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు అక్యూజ్ కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేశాము ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు సుసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు కాబట్టి ఇప్పుడు అన్ని శాంపుల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము అది పూర్తిగా వివరాలు తర్వాత తెలుసు పెట్ ఇప్పుడు పాజ్ ఆఫ్ ఫైర్ గురించి మనం అన్నీ చెక్ చేస్తున్నాము ఇప్పుడు ఇటు స్టేజ్ స్టేజ్లో చెప్పడానికి ఏం లేదు పెట్రోల్ బర్నింగ్ కెరోసిన్ బర్నింగ్ ఇప్పుడు మన స్వాబ్స్ తీసుకుని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ ఎలక్ట్రికల్ వైరింగ్తో అయితే అది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు ఇంకా మనం అన్ని శాంపుల్స్ కలెక్ట్ చేసాము ఏదైనా బర్న్ ఫర్ ఎగ్జాంపుల్ కాయిల్ ఉండొచ్చు ఏదైనా పాత మెషిన్ ఆయిల్ ఉండొచ్చు ఏమేమి ఉన్నాయో అన్నీ కలెక్ట్ చేసాము అన్నీ చూసాను బాటల్ బాటల్స్ కూడా అన్నీ చెక్ చేసి

అది కూడా మాట్లాడుతుంది అది మనకి ఇప్పుడు ఇట్ ఈస్ టూ అర్లీ టూ సే ఇప్పుడు స్మెల్ లేదు మన స్వాస్ తీసుకున్నాము ఏమే వట్ ఇస్ ద బుల అంతా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏమున్నాయి ఇంకా కూడా మనకి క్లూజ్ దొరికింది ఇక్కడ ఫైర్ ఆఫ్ ఒరిజిన్ ఏముంది ఎట్లా వచ్చింది ఫైర్ అని చెక్ చేస్తావు సార్ అబ్బాయి నేను టూ డేస్ బ్యాక్ వన్ వన్ వీక్ బ్యాక్ అదుపులో తీసుకొని అనుమానంగా తిరుగుతున్నాడని అని బ్రహ్మపుర స్టేషన్లో అను అదుపులో తీసుకున్నాను అంట సార్ అతన్ని సో ఆ విధంగా కూడా మనం చెక్ చేసాము డోర్స్ చూసాము లాక్ బ్రేక్ అయిందా ఎట్లా అయిందా అది కూడా మనం వెరిఫై చేస్తున్నాం ఇక్కడ బయట రావడానికి చాలా గట్టిగా ట్రై చేశారు ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉంటుంది అన్ని యాంగిల్ లో వెరిఫై చేస్తాము కన్ఫ్యూజన్ ఏం లేదు వెరిఫై చేస్తున్నాము